పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విశాఖలో రేసింగ్ కల్చర్, రెచ్చిపోతున్న రేసర్లు. స్పీడ్‌కు బ్రేకులు వేయలేకపోతున్న పోలీసులు. ఖరీదైన బైకులతో రాత్రిళ్లు రేసింగ్లతో యువత హల్చల్. అడవివరం, ఋషికొండ, భీమిలి, భోగపురం ప్రాంతాల్లో పోటీలు. కుర్రాళ్ళు కుర్రాళ్ళు వర్రక్కి ఉన్నోళ్ళు అని గతంలో ఓ సాంగ్ ఉంది. ఇప్పుడు అది వేగాన్ని అందుకుని కొంతమంది యువతకు సరిపోతుందట. ఆ యువకులకు ఒక్కో బైకు ఖరీదు పదిహేను లక్షలకు పైమాటే. మూడు సెకండ్లలోనే వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటాయి. రోడ్లపై మెరుపు వేగంతో పరుగులు పెడతాయి. గరిష్టంగా మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. అటువంటి స్పోర్ట్స్ బైక్లపై రేసింగ్లతో కుర్రకారు విశాఖ రోడ్లపై హల్చల్ చేస్తున్నారు. థ్రిల్లు కోసం వేగంగా పోటీ పడుతున్నారు. అదుపు తప్పితే కలిగే దుష్పరిణామాలను అంచనా వేయలేకపోతున్నారు. దురదృష్టం వెంటాడితే తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్నారు. విశాఖలో రేసింగ్ సంస్కృతి హెచ్చుమీరుతుంది. స్మార్ట్ సిటీ బైక్ రేసర్లకు కేంద్రంగా మారుతుంది. విశాలమైన రహదారుల్లో యువత వేగానికి బ్రేకులు లేకుండా పోతున్నాయి. అర్ధరాత్రులు వారు చేస్తున్న స్టంట్స్ ఒళ్ళు గగురుపాటుకు గురి చేస్తున్నాయి. విశాఖలో రేసింగ్ కల్చర్ పెరుగుతుంది. గతంలో అప్పుడప్పుడు జరిగే బైక్ రేసులు ఇప్పుడు వారాంతానికి దర్శనమిస్తున్నాయి. సంపన్న వర్గాలకు చెందిన కుర్రకారు స్పోర్ట్స్ బైక్లతో చేసే విన్యాసాలకు విశాఖ రహదారులు ప్రత్యక్ష సాక్షులుగా మారిపోయాయి. పేరున్న కళాశాలలో ఉన్నత చదువులు చదువుతున్న యువతే ఈ రేసింగ్లతో రెచ్చిపోతున్నారు. వీరి ఒక్కో బైకు ఖరీదు పదిహేను లక్షల నుంచి ముప్పై లక్షలు. గంటకు గరిష్టంగా రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే సామర్థ్యం వీటి ప్రత్యేకత. ముందు హోదా, సరదా కోసం వీటిని కొనుగోలు చేస్తూ ఆ తర్వాత మాత్రం రేసుల్లో పోటీ పడుతున్నారు. ఇటువంటి ఖరీదైన సూపర్ బైకులు ఉన్న వారంతా గ్యాంగులుగా ఏర్పడుతున్నాయి. కొందరు లాంగ్ ట్రిప్కు ఒక హాబీగా దేశ పర్యటనకు వెళ్తున్నారు. ఇటువంటి వారితో ఎటువంటి ప్రమాదం లేదు. కానీ కొందరు మాత్రం ఇన్స్టాగ్రామ్స్, ఎక్స్ వేదికలపై గ్రూపులు ఏర్పాటు చేసుకుని రేసులకు కార్యాచరణకు సిద్ధమవుతున్నాయట. స్మార్ట్ సిటీ ఆర్థిక రాజధాని విశాఖలో రహదారుల అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా శివారు ప్రాంతాల్లో రోడ్డు విస్తరణ చేపట్టారు. ఇది రేసర్లకు వరంగా మారింది. గతంలో బీచ్ రోడ్లు, అరిలోవా, బీఆర్టీఎస్, విశాఖ వ్యాలీ రోడ్లలో రేసులు నిర్వహించేవారు. పోలీసులు ఈ రేసింగ్లపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఆయా ప్రాంతాల్లో సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేసి పలువురిని అరెస్ట్ చేశారు. దీంతో ఇప్పుడు ఈ రేసర్లు శివారు ప్రాంతాలకు మకాం మార్చారు. Rushikonda I T hills road, Panorama apartment road, Thimmapuram నుంచి భీమిలి, మధురవాడ, బావికొండ, మారికవలస, తిమ్మాపురం బీచ్ రోడ్ వంటి ప్రాంతాలతో పాటు ఇటీవల కాలంలో భోగాపురం వైపు కూడా రేసింగ్లకు అనువైన ప్రాంతాలుగా ఎంచుకున్నారు. గతంలో శని ఆదివారంలో గుట్టుచప్పుడు కాకుండా నిర్వహించేవారు. కొన్నాళ్ల నుంచి వీకెండ్ వరకు కాకుండా వీలు చిక్కునప్పుడల్లా రయ్యమంటూ రేసు గుర్రాల దూసుకుపోతున్నారు.
Single tyre ride, tyre angle ride, zig zag, snake ride, three sixty degrees, one twenty angle, front Lee, back Lee పేర్లతో పిలిచే డేంజరస్ స్టంట్లకు పాల్పడుతున్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు, IT ఉద్యోగులే ఈ రేసింగ్లకు పాల్పడుతున్నారనేది వాస్తవం. ఇది పోలీసులను సైతం విస్మయపరుస్తుంది. రేసింగ్కు పాల్పడే వారంతా వాట్సాప్, ఇన్స్టాలో గ్రూపులుగా ఏర్పడి రేసింగ్ ఎక్కడ నిర్వహించేది సమాచారం ఇచ్చి పుచ్చుకుంటున్నారు. ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకొని జిగ్ జాగ్లు, స్పీడ్ డ్రైవింగ్లు, స్టంట్లు వంటి వాటిపై పోటీలు పెట్టుకుంటున్నారు. ఆ సమయంలో అదే రోడ్డుపై వెళ్లే వాహన చోదకులు వారిని చూసి ఆందోళనకు గురై ప్రమాదాలు బారిన పడిన సందర్భాలు కూడా ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు. ఈ రేసింగ్ జాడ్యాన్ని కట్టడి చేసేందుకు పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ యువత స్పీడుకు పూర్తి స్థాయిలో బ్రేకులు వేయలేకపోతున్నారు. గత ఏడాది కాలంలో మూడుసార్లు బైక్ రేసర్లను పోలీసులు అదుపులో తీసుకున్నారు. బైక్లను సీజ్ చేయడంతో పాటు వారి తల్లిదండ్రుల సమక్షంలోనే కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినప్పటికీ అనేక మందిలో మార్పు రాలేదు. ఇప్పటికీ రేసులు చేస్తూనే ఉన్నారు. మరోవైపు పోలీసులు సైతం శివారు ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘా పెట్టాలని భావిస్తున్నారు. ప్రధానంగా రాత్రి వేళలో గస్తీ పెంచడంతో బైక్ రేసర్ల ఆట కట్టించాలని ఆలోచన చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.